రెండు మాటలు. ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్న ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభకు పోటీ చేస్తున్న శ్రీధర్ రెడ్డి గారికి, ఈరోజు వ్యతిరేకంగా పోటీ చేస్తున్న ఆపోజిషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి వారికి ఎందుకు ఓటు వేయకూడదు, వీరికి ఎందుకు ఓటు వేయాలా అనే దాని మీద ఒక్క మాట చెప్పి ముగిస్తాం. గతంలో ఈ నియోజకవర్గంలో, జిల్లాలో, రాష్ట్రం, ప్రపంచం అంతా కరోనా కష్టకాలంతో అల్లాడుతుంటే ఈరోజు పోటీ చేస్తున్న, శాసనసభకు పోటీ చేస్తున్న మన గౌరవ పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడున్నారండి? ఎక్కడ ఉన్నారండి? nellore ముద్దు బిడ్డ, చిన్నప్పుడు పుట్టా, పెరిగా, కాలేజీలో చదివా, గోళీలాట ఆడా, బొంగరాలాట ఆడా అని మాట్లాడుతాడు విజయసాయిరెడ్డి. ఎక్కడున్నావు కరోనా కష్టకాలంలో? వేదిక మీద ఉన్న ఇద్దరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆ కరోనా కష్టకాలంలో nellore జిల్లా ప్రజల్ని, nellore రూరల్ నియోజకవర్గంలో ఏమన్నారు? ఎక్కడున్నారు మీరు? ఇంకొక ఆయన మాట్లాడుతున్నారు, సోదరుడు విజయకుమార్ రెడ్డి. ఈ మధ్యకాలంలో అవకాశం రాలా మాట్లాడటానికి. మా అన్న మాట్లాడొద్దు మాట్లాడొద్దు అంటారు ఏ మీటింగ్లో కూడా. కాలు దువ్వుతా ఉన్నాడు, ఏదేదో కొట్టుకుంటా పోతావు. అన్న తమ్ముడు సోదరా వాడు వీడు ఏం కొడతావు ఏం కొడతావు? రామ్మూర్తి నగర్ మర్చిపోయినావా? మీ అన్న మంత్రి, ఇంకొకన్న ఎమ్మెల్యే, రామ్మూర్తి నగర్లో నేను తరుముకుంటే మర్చిపోయినావా? ఆ రోజు ఎమ్మెల్యే కాదు శ్రీధర్ రెడ్డి, అధికారం లేదు. ఏం కొడతావు నువ్వు? కొట్టి చూడు, ఎదురొచ్చి చూడు, ఏమవుతావు? మీ పరిస్థితి, మీ బతుకులు ఎలా ఉన్నాయంటే వేదిక వచ్చి మైక్ వస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉన్నారు ఇష్టం వచ్చినట్టు. ఈ మధ్య ధనలక్ష్మీపురంలో ఈ మధ్య ధనలక్ష్మీపురంలో వంశీ అని ఒక కార్యకర్త నాలుగు ఒకటి రెండు వేల ఇరవై మూడులో నా సమక్షంలో పార్టీలో చేరితే ఆ వ్యక్తిని ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మీరు పార్టీలో చేరుకుని ఆ కార్యక్రమంలో నీ నోటికొచ్చినట్టు ఇష్టారాజ్యంగా మాట్లాడతావా నువ్వు? దీనికి చెప్పు సమాధానం. వంశీ చాలా ఒకటే చెప్తున్నా నీకు, నీకు నాకు మధ్య వంశీలు పిల్లలు వారు వీరు ఇప్పటికే nellore రూరల్ మండలం తగలబెట్టు, వారు వీరు అవసరంలా. రా, నువ్వు వస్తావా, మమ్మల్ని రమ్మంటావా? చింతారెడ్డిపాలెం ఏదో ఒకటి డిసైడ్ చేసుకొని చెప్పని సెలవు తీసుకున్నాను.
మామూలుగా మనం పెద్ద పెద్ద చదువులు ఎందుకు చదివిస్తామంటే చక్కగా ఉద్యోగం చేసుకొని మన కూడా చూసుకుంటారు, వాళ్ళు కూడా బాగుంటారని ఉద్యోగ చదివిస్తాం. ఎక్కడైనా రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటే ఆ రాజధానిలో పది కంపెనీలు వస్తే ఆ కంపెనీలో మన పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి. కానీ దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రానికి రాజధాని లేదు, కంపెనీలు లేవు.
ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేకుండా ఈరోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేని పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నాం. ఇదే కాకుండా కంపెనీలు రావాలి అంటే మనం వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వాలి. అది ఏమీ లేకుండా ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఒక కంపెనీ పెట్టాలి అంటే వాళ్ళ దగ్గర నుండి కోట్లు కోట్లు ఈరోజు లంచాలు అడుగుతున్నారు. ఎవరైనా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి రాయితీలు ఇచ్చి ఇక్కడ కంపెనీలు పెట్టించుకుంటారు. కానీ వచ్చే కంపెనీలు కూడా లంచాలు అడిగి వెనక్కి పంపించే పంపించే రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే అదొక్క ఆంధ్ర రాష్ట్రం అని చెప్పుకోవడానికి కూడా నిజంగా మనం అందరం కూడా బాధపడాల్సిన పరిస్థితి. అలాంటి ప్రభుత్వాన్ని ఈరోజు మనం గతంలో ఎన్నుకొని ఒక పెద్ద పొరపాటు చేశాం. ఆ పొరపాటు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే మనందరం కూడా మేల్కొని ఈ ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆరోగ్యశ్రీ గతంలో ఎన్ని హాస్పిటల్స్కి ఉండేవి మనందరికీ కూడా తెలుసు. ఇరవై ఐదు లక్షల వరకు ఎంత పెద్ద జబ్బు వచ్చినా కూడా మీకు ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పి కొత్తగా మీ అందరికి కూడా కార్డులు ఇచ్చి ఉంటారు కదమ్మా, ఇచ్చారు కదా. అవన్నీ బోగస్ కార్డులమ్మా, ఎవ్వరికీ కూడా ఆ కార్డుల కింద ట్రీట్మెంట్ జరగదు, అంత అబద్ధం. ఈరోజు ఆ ఇరవై ఐదు లక్షల ట్రీట్మెంట్కి కొత్త కార్డులు ఎందుకు ఇచ్చారు అంటే పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్స్ ఉంటాయి కదా, వాటికి దోచిపెట్టడానికి ఈరోజు ఆ ఇరవై ఐదు లక్షల కార్డులు ఇచ్చారు తప్ప మన రాష్ట్రంలో మన ప్రజలకి ట్రీట్మెంట్ జరగడానికి కాదు. ఆ పేరుతో ఆ హాస్పిటల్స్కి దోచిపెట్టడానికి ఈరోజు కొత్తగా ఆ కార్డులు ఇచ్చారు.
మన మన రూరల్ శాసనసభ్యులు మాట చెప్పిందంటే బుల్లెట్ దిగిందా లేదా? శ్రీధర్ రెడ్డి మాట అంటే బుల్లెట్ దిగినట్టే. శ్రీధర్ రెడ్డి గారు విపిఆర్, ఇది ఈ పేరే ఒక వైబ్రేషన్. వి అంటే విజనరీ, విజనరీ అంటే దూరదృష్టి, పి అంటే పవర్ఫుల్, బలవంతుడు, ఆర్ అంటే రూలర్, అంటే ఏ ఫీల్డ్ అయినా రూల్ చేసే వ్యక్తి. అటువంటి అగ్రనాయకులు అధిష్ఠించిన ఈ వేదిక మీద నుంచి మన కోడూరుపాడు గ్రామంకి వచ్చి మొన్న మాట్లాడిన దానికి వాళ్ళని విమర్శించడంలో నేను ఆన్సర్ చెప్పేదానికి మీ ముందుకు వచ్చాను. అభివృద్ధి అంటే కోడూరుపాడులో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శాసనసభ్యుడైన తర్వాత కోడూరుపాడులో అభివృద్ధి అంటే ఏందో చేసి చూపించింది నేను అని చెప్పి గర్వంగా చెప్తున్నా నేను.